గైస్, ఇతని గురించి తెలిసాక మీరు ఒక్కటే అంటారు,
ఎన్నిసార్లు కొట్టిన చావని పావురా నువ్వు.
ఇతను ఎప్పటికీ చనిపోడు అనే భయంతో ఉన్నాడు. పేరు ఇస్మాయిల్ అజీజీ, తంజానియాలో ఉంటాడు. డాక్టర్స్ ఆరు సార్లు ఇతన్ని మెడికల్ డెడ్ అని డిక్లేర్ చేశారు. కానీ ప్రతిసారి బ్రతికి తిరిగి వచ్చాడు. ఫస్ట్ టైం ఇతను పనిచేస్తున్న చోట్లో ఇతనికి యాక్సిడెంట్ జరుగుతుంది. వెంటనే అక్కడ వాళ్ళు ఇతన్ని హాస్పిటల్ కి తీసుకెళ్తారు. అప్పటికే అతను చనిపోయాడని డాక్టర్స్ డిక్లేర్ చేశారు. అప్పుడు అతని ఫ్యామిలీ మెంబర్స్ అంత్యక్రియల కోసం సిద్ధం చేస్తున్నప్పుడు డైరెక్ట్ గా సమాధి నుండి లేచి నడిచొచ్చాడు. సెకండ్ టైం డాక్టర్స్ మలేరియా వచ్చి చనిపోయాడని డిక్లేర్ చేశారు. ఇతన్ని కొన్ని రోజుల పాటు కాఫిన్ బాక్స్ లో కూడా ఉంచారు. అయినా సరే బాక్స్ నుండి కొద్ది రోజుల్లోనే లేచొచ్చాడు. థర్డ్ టైం ఇతనికి ఒక కార్ యాక్సిడెంట్ జరుగుతుంది అండ్ అతను కోమాలోకి వెళ్తాడు. డాక్టర్స్ కూడా ఇతను చనిపోతాడని కన్ఫర్మ్ చేసేశారు. కానీ మళ్ళీ బ్రతికేశాడు. ఫోర్త్ టైం ఇతనికి ఒక విషపూరితమైన పాము కాటేస్తుంది. అయితే ఈసారి మూడు రోజుల పాటు ఇతన్ని శవగారంలో పెట్టారు. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈసారి ఇతను కన్ఫర్మ్ గా చనిపోతాడని బాడీ కలెక్ట్ చేసుకోవడానికి హాస్పిటల్ కి వెళ్లారు. కానీ ఈ మహానుభావుడు బెడ్ పై నుండి మళ్ళీ లేస్తాడు. ఫిఫ్త్ టైం ఒక సెప్టిక్ ట్యాంక్ లో పడి మళ్ళీ బతుకుతాడు. సిక్స్త్ టైం ఆ ఊరి జనాలు వీడు మనిషి కాదు, ఇదేదో దుష్టశక్తి అనుకొని అతన్ని తన ఇంట్లో బంధించి ఇంటికి తాళం వేసి ఇంటితో పాటు అతన్ని తగలబెట్టేస్తారు. ఇంకా ఇతను కన్ఫర్మ్ గా చనిపోయి ఉంటాడని అందరూ ఊపిరి పీల్చుకున్నారు. కొద్దిసేపటికే చిన్న చిన్న గాయాలతో మళ్ళీ బయటకు వస్తాడు. ఇదంతా కాదని ఇప్పుడు అతను ఊరి బయట ఒక గుడిసెలో బతుకుతున్నాడు. ఇతని గురించి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి.